హైదరాబాద్లో కుమారి ఆంటీ ఫుడ్స్ అంటే తెలియనటువంటి వాళ్ళు ఉండరు. రుచికరమైనటువంటి భోజనంతో పాటు ఆప్యాయతతో వడ్డించడం ఆమె స్పెషాలిటీ. అందుకే ఎక్కడెక్కడి నుంచో అక్కడికి వస్తారు. ఎంతలా అంటే ఆమె కోసం వచ్చేటువంటి ఫుడ్ బ్లాగర్స్తో ఆ స్ట్రీట్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. మొత్తానికి ఆమె ఫుడ్తో అందరినీ ప్ర పరవశింపజేస్తుంది, కానీ ట్రాఫిక్ని కూడా స్తంభింపజేస్తుందట. లేటెస్ట్గా ఆమె మీద ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఆమె వల్ల ఇబ్బంది అవుతోందని గ్రహించి సో ట్రాఫిక్ పోలీసులు ఆమె షాప్నే మూయించేశారట. దీంతో పాపం లబోదిబోమంటోంది, న్యాయం చేయాలని కోరుతోంది. ఏ బ్లాగర్ చూసినా ఆమె దగ్గరికి వెళ్ళి వీడియోలు చేసి పెట్టడమే, అంత ఫేమస్ మన కుమారి ఆంటీ. అందుకే ఇప్పుడు తాజాగా కుమారి ఆంటీ హోటల్ని ఎత్తివేతపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ట్రాఫిక్ రద్దీ, ట్రాఫిక్ జామ్ కారణంగా కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ హోటల్ని పోలీసులు తొలగించారు. ఈ విషయంపై విమర్శలు రావడం, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆమెకు సపోర్ట్ రావడం సీఎం రేవంత్ రెడ్డిని స్పందించేలా చేసింది. కుమారి ఆంటీ హోటల్ని అక్కడే కొనసాగించాలని, ట్రాఫిక్ జామ్ కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలంగాణ డీజీపీని ఆదేశించారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన నడుస్తోందని, పేదల, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంటుందని, స్వయం ఉపాధితో బతుకుతున్న వారికి అండగా ఉంటుందని వివరించారు రేవంత్ రెడ్డి. కుమారి ఆంటీ హోటల్ నిర్వహించుకునే విధంగా ట్రాఫిక్ పోలీసులు అనుమతి ఇవ్వాలని స్పష్టం చేశారు. ఈ మేరకు C M Revanth Reddy C P R O Ayodhya Reddy X ద్వారా పోస్ట్ చేశారు. సో మొత్తానికి కుమారి ఆంటీ హోటల్ని వేరే చోట పెట్టిస్తారేమో, లేదంటే కొద్ది రోజులు సపోర్ట్ చేస్తారేమో అని అనుకున్నాం, కానీ ఆమె అక్కడే పెడుతుంది, మీరే ట్రాఫిక్ని తప్పించుకోవాలని పోలీసులకే ఎక్స్ట్రా పెట్టాడు రేవంత్ రెడ్డి. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చేసిన పనికి పోలీసులు పాపం బాగా ఫీల్ అయినా ఉంటారు. అలాగే మన ఆ ఫుడ్ ఆంటీ మాత్రం పిచ్చ పిచ్చ హ్యాపీ. సో నిజంగానే కుమారి ఆంటీ ఫ్యాన్స్ మాత్రం పండగ చేసుకుంటూ రేవంత్ నిర్ణయానికి సాహో అంటూ సలాం కొడుతున్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాలకి, మహిళకి సాధికారత కోసం పోరాడుతున్న సో ఆమె స్వయం కృషితో చేస్తున్న ఆ పనిని గౌరవించాలని, మహిళల పట్ల ఆయన చూపించినటువంటి ఎంతో గౌరవానికి అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. నిజంగా తెలంగాణకి సంబంధించిన సీఎం ముఖ్యమంత్రిగా ఎంతో చక్కగా రేవంత్ రెడ్డి చేసిన ఈ పనికి అందరూ శభాష్ అంటూ మెచ్చుకుంటున్నారు.